ఏపీలో ఎన్డీఏ పాలన అంటే చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మొత్తం మొదలైన ఎన్డీఏ ప్రభుత్వ పాలన ముప్పై రోజుల్లో ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ పాలన అయితే కొనసాగుతుంది. ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా వైసీపీ పాలనలో పూర్తి స్థాయిలో అస్తవ్యస్తంగా తయారన్నాయని చెప్తూ వస్తున్న చంద్రబాబు వాటిని గాడిలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. మొదటి తొలి రోజే ఐదు అంశాలమైన కీలకమైన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలుకు అనుగుణంగా సంతకాలు చేసిన చంద్రబాబు నాయుడు ఆ తరువాత కూడా అభివృద్ధి దిశగా తన ప్రయత్నాలను అయితే పరుగులు ముందడుగు వేయిస్తున్నారని చెప్పొచ్చు. ఎప్పుడైతే అంటే ఇక్కడ ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేల పెన్షన్ ఇవ్వటం, తరువాత అన్నా క్యాంటీన్లు ప్రారంభానికి చర్యలు తీసుకోవటం, దాని తరువాత మొత్తం కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే తాను ఎన్నికల ప్రచారంలో అది మంచిది కాదు అని చెప్పానో దాన్ని రద్దు చేస్తూ ఒక సంతకం చేయటం, వీటన్నిటిని కూడా ఒక ఫైల్ తీసుకురావటం, వీటన్నిటిని కూడా ఒక్కొక్క విధానాన్ని అయితే పూర్తిగా అమలు చేస్తూ వస్తున్నారు. దాంట్లో ఒక కీలకమైనది ఇసుక, ఉచిత ఇసుక విధానాన్ని అయితే అమలు చేసి అందరి ప్రజల యొక్క మన్ననలు అయితే పొందారు. ఎందుకంటే ఇంతకుముందు ఇసుక విధానంలో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం దోచిపెట్టింది, కాంట్రాక్టర్లకి ఇసుక కాంట్రాక్టర్లు భారీగా లాభపడ్డారు, ప్రజలు కూడా దోపిడీకి గురయ్యారు అని ఎన్నికల ప్రచారంలో చెప్తూ వస్తున్న చంద్రబాబు నాయుడు ఆ దిశగా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడం, ఆ తరువాత ఒక్కొక్క శాఖ పరంగా పూర్తి స్థాయిలో అంటే ముఖ్యంగా ఆ రాష్ట్రానికి అవసరమైన పోలవరం, రాజధాని ఆ రెండు విషయాలలో ముఖ్యంగా చర్యలైతే ముందుగా చేపట్టడం జరిగింది. మొదటిగా పోలవరాన్ని తొలి వారంలోనే పోలవరం క్షేత్రస్థాయిలో ఆయన పర్యటించి దాని మీద ఒక శ్వేతపత్రాన్ని, అంటే అసలు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడ దాకా వచ్చింది, ఎంత డ్యామేజ్ అయింది, ఎంత నిర్మాణం చేయాలి అనే దాని మీద క్లియర్ కట్గా ఒక పిక్చర్ని అయితే ప్రజల ముందు ఉంచడం జరిగింది. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన మీదట విదేశీ నిపుణులు కూడా పోలవరానికి వచ్చి దాన్ని సందర్శించి ఒక వాళ్ళ సూచనలు అవి కూడా నివేదిక రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అమరావతి అమరావతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలోనే అడుగులేస్తున్నారు. అక్కడ అమరావతిలో పర్యటించడమే కాకుండా అమరావతి నిర్మాణం మీద కూడా శ్వేతపత్రాన్ని ఆయన విడుదల చేయడం జరిగింది. దానిలో అసలు అమరావతిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎంత మటుకు భవనాలు అయినాయి, ఎంత మటుకు ఆగిపోయింది, అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితుల్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశారు. అక్కడ కూడా తామేమి చేయబోతున్నాము అనేది కూడా అక్కడ చెప్పడం జరిగింది. ఆ తరువాత విద్యుత్ విద్యుత్ మీద కీలకమైన విద్యుత్ మీద కూడా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఇక్కడ విద్యుత్ ఛార్జీలు ప్రజల మీద ఎందుకు భారం పడ్డాయి, తర్వాత ఈ డిస్కంల పరిస్థితి ఏంటి, తర్వాత ఈ విద్యుత్ సంస్థల పరిస్థితి ఏంటి, వాళ్ళ యొక్క విద్యుత్ సంస్థలకు ఉన్న బకాయిల మాట ఏంటి, వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇవన్నీ కూడా శ్వేతపత్రాలు ఉన్నా సరే దాంట్లో తాము ఏమి చేయబోతున్నాము అంటే వీటిని కీలకమైన ప్రాధాన్యతలు ఇస్తున్నాము అనేది అయితే చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ప్రజల సమస్యలను తీర్చడానికి అంటే ఇప్పుడు కాన్వాయ్ని తన కాన్వాయ్ పోతున్నప్పుడు కూడా ప్రజలకి ఇబ్బందులు కలగకుండా చేయటం, తరువాత పూర్తి స్థాయిలో మిగిలిన మంత్రులకి కూడా పూర్తి స్థాయిలో ఒక వార్నింగ్ ఇవ్వటం. అంటే అధికారం అంటే ఇప్పుడు అధికార మదంతో అందరూ కూడా పనిచేయొద్దు, మనకి ప్రజలు ఇచ్చింది అంటే ఇంత భారీ మెజార్టీతో ప్రజలు ఇచ్చింది అది గెలుపు అనే ఒక సంబరం చేసుకోవటం కాదు, దాన్ని ఒక బాధ్యతగా స్వీకరించాలి అనేది అయితే చంద్రబాబు నాయుడు చెప్తున్నమాట. అయితే ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అన్ని అంటే తాను పంచాయతీరాజ్, పట్టణాభివృద్ధి వీటన్నిటిని శాఖలను తీసుకున్న పవన్ కళ్యాణ్ కూడా ప్రతిరోజు దాన్ని ఒక సమీక్షించటం వీటన్నిటిని కూడా చేస్తూ అందరికీ కూడా అంటే ఏంటి అసలు పవన్ కళ్యాణ్ ఇంత పని చేస్తున్నాడా, లేకపోతే దాంట్లో ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటి, దాంట్లో ప్రజల యొక్క సమస్యలు ఏంటి అనే దాని మీద కూడా ఆయన సమీక్షలు చేస్తూ ప్రజలకు వివరిస్తూ వస్తున్నారు. అయితే ఇదే విధంగా మొత్తం కూడా ఇక్కడ కీలకంగా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ పర్యటనలో రాష్ట్రానికి సంబంధించిన నిధులకి వీటికి కూడా ప్రధానమంత్రి మోడీతో పాటు మంత్రులను కూడా కలవటం వీటన్నిటిని కూడా చేయటం. అంటే ఇప్పుడు ఈ ముప్పై రోజుల పాలన చూసినట్టయితే మొత్తం వందకి వంద మార్కులు పడే దిశగానే చంద్రబాబు నాయుడు పాలన కనిపిస్తోంది. ఇక్కడ అంటే తాను ఇచ్చిన హామీలని అమలు చేస్తూనే అంటే ఇంకా అమలు చేసే వాటికి మిగతా అమలు చేయాల్సి ఉన్న వాటికి సమీక్షలు నిర్వహిస్తూనే మొత్తం కూడా చంద్రబాబు పాలన అయితే కొనసాగుతుంది. దాంతో పాటుగా అటు ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి జనసేన, బీజేపీ వాళ్ళ మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ శాఖలలో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఈ పూర్తి సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఏదేమైనా సరే ముందుగా కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చే ప్రయత్నాన్ని అయితే చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో తనకి ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం కూడా తెలుగుదేశం సంఖ్య మీద అంటే ఏపీ ఎంపీల మీద ఆధారపడి, సంఖ్య మీద ఆధారపడి ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి సహకారం లభిస్తుందనే ఒక ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటుగా Visakha steel plant Visakha steel plant విషయంలో కూడా అది ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునే ప్రయత్నాలు కూడా తన వంతుగా చేస్తున్నారు. దాంట్లో కేంద్ర మంత్రి కుమారస్వామి కూడా రెండు రోజుల క్రితం విశాఖపట్నాన్ని సందర్శించడం, అక్కడి నుంచి ఆ స్టీల్ ప్లాంట్ని సందర్శించడం, అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితిని తెలుసుకోవటం, దాన్ని ప్రైవేటు పరం కాకుండా ఆదుకుంటాము అనే ఒక హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఇదంతా కూడా కేంద్రం యొక్క చొరవ వల్లే ఇవంతా కూడా జరుగుతుంది. మరోవైపు ఆ ఏపీలో పెట్టుబడులని తీసుకురావటం కోసం కూడా తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. తర్వాత భారత్ పెట్రోలియం లిమిటెడ్ ప్రతినిధులు కూడా అమరావతి రావటం, అమరావతిలో చంద్రబాబు నాయుడుతో సమీక్షలు నిర్వహించడం, ఇదంతా కూడా జరిగింది. దాంతో పాటుగా మిగతా విదేశీ కంపెనీలు కూడా కొన్ని కంపెనీల ప్రతినిధులు చంద్రబాబు నాయుడుని వచ్చి కలవటం, దాంట్లో పెట్టుబడుల్ని పెట్టే విధంగా, అంటే ఒక మంచి ప్లేసు ఏపీ అనే ఒక సంకల్పాన్ని పారిశ్రామికవేత్తల్లో కల్పించే దిశగా అయితే చర్యలు తీసుకుంటున్నాం అనేది అయితే చంద్రబాబు చెప్పడం, ఇవన్నీ కూడా ఒక కార్యరూపం అయితే దాలుస్తున్నాయి. మొత్తం మీద కొన్ని విమర్శలు కానీ ఇది కొంత ఉన్నా కూడా ఈ వంద రోజుల పాలన అయితే మొత్తం వంద అడుగుల ముప్పై రోజుల పాలనలో వంద అడుగుల రూపేనే ఇదే మనకి కనిపిస్తుంది. ఇక్కడ నెల రోజులు అంటే ఇప్పుడే మనం ఏమి పాలన ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అన్ని శాఖలు కూడా సర్దుకోవటానికే సమయం తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడు సమయం తీసుకోకుండానే చర్యలు ప్రారంభించిన చంద్రబాబు ప్రభుత్వం మొత్తం కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడే చెప్పడం జరిగింది. ఇంతకుముందు తొంభై ఐదులో చంద్రబాబు ఏ విధంగా పనిచేశాడో ఇప్పుడు కూడా అదే విధంగా పనిచేస్తాడు, సిబిఎన్ నైంటీ ఫైవ్ని చూస్తారు అనే వాక్య వ్యాఖ్యలు అయితే ఆయన చెప్పడం జరిగింది. దాంతో పాటుగా విభజన హామీలు అంటే తెలంగాణ ఏపీల మధ్య ఉన్న సమస్యల పరిష్కారానికి కూడా ఇప్పుడే చొరవ చూపటం, ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా సమావేశం కావటం, ఇవన్నీ కూడా ఒక ముందడుగు, ఒక హర్షింపదగిన పరిణామాలుగానే చెప్పచ్చు. ఏదేమైనా సరే ఈ ముప్పై రోజుల పాలనలో మొత్తం కూడా వంద అడుగుల దిశగా కూడా చంద్రబాబు ప్రభుత్వం నడుస్తుంది. వైసీపీ నేతలు ఆ పరిస్థితులంతా గమనిస్తున్నాము, వాళ్ళు సరిగ్గా చేయట్లేదు అని కొన్ని విమర్శలు చేస్తున్నా మొత్తం మీద ప్రజల్లో అయితే హామీలు నెరవేరుస్తాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకో వచ్చే దిశగా చర్యలు ఉంటాయి అనే ఒక ధైర్యాన్ని మాత్రం ప్రజలకి ఈ ముప్పై రోజుల పాలన అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవ్వగలిగిందని చెప్పొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.